నశించాలి, నశించాలి, నశించాలి.
बोलो भारत माता की जय। बोलो भारत माता की जय। बोलो भारत माता की जय।
बोलो भारत माता की जय। बोलो भारत माता की।
నశించాలి, ఉగ్రవాదం నశించాలి, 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 ఉగ్రవాదం నశించాలి.
పాత జింగకైంది, కొత్త చేసినారు.
भारत माता की, भारत माता की, भारत माता की।
జై భారత్, జై భారత్, జై భారత్, జై భారత్, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
भारत माता की, भारत माता की, भारत माता की, भारत माता की, भारत माता की। నశించాలి, నశించాలి,
ఉగ్రవాదం నశించాలి,
నశించాలి, నశించాలి,
ఉగ్రవాదం నశించాలి,
నశించాలి, నశించాలి.
భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా కీ. ఉగ్రవాదం నశించాలి, ఉగ్రవాదం నశించాలి.
బోలో భారత్ మాతా కీ.
నశించాలి, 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 నశించాలి. మాతా కీ నశించాలి, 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 నశించాలి.
నశించాలి, నశించాలి. ఉగ్రవాదం నశించాలి. నశించాలి, నశించాలి. ఉగ్రవాదం నశించాలి. ఉగ్రవాదం నశించాలి. ఉగ్రవాదం నశించాలి, నశించాలి, నశించాలి. జై భారత్, జై భారత్, జై భారత్, జై భారత్. ఉగ్రవాదం నశించాలి. ఉగ్రవాదం నశించాలి. ఉగ్రవాదం నశించాలి. ఉగ్రవాదం నశించాలి. ఉగ్రవాదం నశించాలి. అమాయక ప్రజలను పొట్టన పెట్టుకునే టెర్రరిస్టులు నశించాలి. అమాయక ప్రజలను పొట్టన పెట్టుకునే టెర్రరిస్టులు నశించాలి. నశించాలి, నశించాలి. ఉగ్రవాదం నశించాలి. నశించాలి, నశించాలి. నశించాలి, నశించాలి. నశించాలి, నశించాలి. భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
ఆయన కింద పోయినా.
జై భారత్, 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 జై భారత్.
జై భారత్, జై భారత్, జై భారత్.
జై భారత్, జై భారత్, జై భారత్,
జై భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. భారత్ కీ జై.
Pakistan! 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 ఉగ్రవాదం!
ప్రపంచ శాంతి కాంక్షకై నిరంతరము కృషి చేస్తున్న భారతదేశాన్ని అశాంతిని నిరంతరం రగిలిస్తూ అందులో భాగంగా కాశ్మీర్ పహల్గామా దాడిని విచక్షణాపరితంగా చేసిన దాడిని జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు, ఆయన జన సైనికులు, ఆంధ్ర రాష్ట్రం జనసేన ఎంత కూడా ఖండిస్తున్నాం తీవ్రంగా. మరి భారతదేశం ప్రపంచ దేశాలకి శాంతి కాముకనిగా ఉండాలని, మరి ప్రపంచ దేశాలన్నింటిని కూడా సయ్యద్దు నడుపుతూ అన్ని దేశాలు ఆర్థికాభివృద్ధిలో ముందుకెళ్లాలని చెప్పి మన గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మరి ఆయనకు సమాంతరంగా ఆయన ఆలోచనలకు అనుగుణంగా ఆయన విధానాలకు రూపకల్పన చేసి ఆంధ్రప్రదేశ్లో కూడా జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు మరి ఆయన ఆశయాలను, లక్ష్యాలను భారతదేశ జాతీయత ఇనుమడింపజేసే విధంగా జనసేన పార్టీని నెలకొల్పి ఈరోజు భారతదేశానికి ఒక హిందుత్వానికి, సనాతన ధర్మానికి వన్నె తెచ్చినటువంటి మా పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు దాడి జరిగిన క్షణాల్లోనే మరి భారతదేశ సమగ్రతను, భారతదేశ ఔన్నత్యాన్ని అందిపుచ్చుకున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు దాడి జరిగిన క్షణాల్లో జనసేన పార్టీకి, యావత్ భారతదేశానికి మరి దాడి జరిగిన అమానుష దాడిని ప్రజలకు తెలియజేస్తూ, మరి అటువంటి దాడిని, ఇది భారతదేశం మీద జరిగిన దాడి, ఏ కులం మీద కాదు, ఏ ప్రాంతం మీద కాదు, మరి ఇది ఒక మతపరమైన, మరి భారతదేశం సర్వ మత సామరస్యంతో ముందుకెళ్తా ఉంటే మతాల మధ్య చిచ్చు పెట్టేదానికి, మతాల మధ్య విద్వేషాలు రగిలించేదానికి, భారతదేశ అభివృద్ధిలో ఆటంకం కలిగించేదానికి మరి మన పక్క దేశమైనటువంటి పాకిస్తాన్, మరి టెర్రరిజం ప్రోత్సహించిన పాకిస్తాన్ చర్యలను తిప్పికొట్టేదానికి మరి జనసేన శ్రేణులకు, జనసేన పార్టీ కార్యకర్తలకు, జన వీర సైనికులకు, వీర మహిళలకు మరి మా పవన్ కళ్యాణ్ అధ్యక్షుల వారు పిలుపునివ్వడం 3 రోజులు సంతాప దినాలుగా భారతదేశంలో ఏ పార్టీ కూడా స్పందించినటువంటి క్షణాల్లో జనసేన పార్టీ అధ్యక్షులు స్పందించడం, మరి మాకు దిశానిర్దేశం చేయడం, 3 రోజులు మరి పహల్గామా దాడిలో మృతి చెందిన అమరులకు సంతాప దినంగా 3 రోజులు ఇస్తూ వాళ్ళ కుటుంబాలకి ప్రగాఢ సానుభూతిని తెలియజేసే విధానాలలో ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు మాకు కేటాయించడం, అందులో భాగంగా ఒకటో రోజు మరి జెండా అవతరణం చేయడం, రెండో రోజు నిన్న నిరసన వ్యక్తం చేయడం మా జనసేన పార్టీ కార్యకర్తలు రాష్ట్ర వ్యాప్తంగా. ఈరోజు మూడో రోజులో భాగంగా మానవహారం అంటే భారతదేశం మీద జరిగిన దాడి భారతదేశ నలుమూలల భారతదేశం నివసించే ప్రతి ఒక్కరికి చేరే విధంగా, ప్రతి ఒక్కరిని చైతన్య పంచే విధంగా ఈ 3 ప్రోగ్రాంలు 3 రోజుల వినూత్నంగా మా అధినాయకుడు ఆదేశించడం, వాటిని మేము కడప జిల్లా కడప నియోజకవర్గం జనసేన పార్టీ తరఫున మూకమ్మడిగా అధినాయకుడి ఆదేశాలను మరి చేస్తూ మరి కడపలో ఉన్నటువంటి మన ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేసి ఈరోజు జరిగిన దాడి, ఈరోజు జరిగిన విధ్వంసం, భారతదేశం విధ్వంసం, భారతదేశ ప్రతి పౌరుని మీద, అది హిందువు కావచ్చు, ముస్లిం కావచ్చు, క్రిస్టియన్ కావచ్చు, భారతదేశ పౌరుల మీద జరిగిన దాడి, ఈ దాడిని భారత జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ ముక్తకంఠంగా ఖండిస్తూ ఉన్నాం. మరి 3 రోజుల భాగంగా ఈరోజు ఆ తీవ్రవాద టెర్రరిస్టులు దిష్టిబొమ్మ దగ్గడం చేయడం జరిగింది. ఇందులో భాగంగా జనసేన నాయకులు మూకమ్మడిగా పాల్గొని మరి ఇటువంటి 3 రోజులు అధినాయకుడు ఇచ్చిన పిలుపును దిగ్విజయం చేసినందుకు కడప జిల్లా జనసేన నాయకులకి, కడప నియోజకవర్గ జనసేన నాయకులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. మునుముందు ఈరోజు పాల్మాల జరుగుతుంది, రేపు మన ఇంటికి వస్తుంది. దయచేసి యావత్ ప్రపంచ ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం ఇది. మన ఇంటికి రాలేదని చెప్పి ముద్దు నిద్రపోతే నీ బిడ్డలకు నీ ఇంటికి వచ్చే పరిస్థితులు ఉన్నాయి. ఇవన్నీ కూడా అందరూ కూడా రోడ్ల మీదకి రావాల్సిన పరిస్థితి. అన్ని రాజకీయ పార్టీలు కూడా పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన స్ఫూర్తిని అన్ని రాజకీయ పార్టీలు బయటికి రావాల్సిన పరిస్థితి, ఖండించాల్సిన పరిస్థితి. ఈ ఉగ్రవాదాన్ని అంతమొందించడానికి యావత్ ప్రజలు అందరూ కూడా ముఖమ్మడిగా బయటికి వచ్చి ఈ సంఘీభావాన్ని ఆ దాడిలో చనిపోయిన కుటుంబ సభ్యులకి మరి సంతాపాన్ని తెలియజేస్తూ వాళ్ళ కుటుంబ సభ్యులకి మరి సానుభూతి మేము తెలియజేస్తూ అందరూ కూడా ఈ నిర్ణయం తీసుకోవాలని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి జనసేన నాయకులు మన గజ్జల సాయి గారు, సాయి స్వరూపు అన్న తుంగ రమణయ్య గారు, రంజిత్ గారు, ఈరోజు తోట సుమన్ గారు, మరి రాజు రాయల్ గారు, భరత్ గారు, సిద్ధు గారు, అంటే ప్రాంతము ఏదైనా కూడా కడపలో జరిగే జనసేన నాయకుల కార్యక్రమం అంటే ఒక పిలుపుతో తెలిస్తే వచ్చిన నాయకులు రామసిద్ధు గారు అయితేనేమి, కమలాపురం నుంచి రాము గారు అయితేనేమి అంత ముఖముడిగా జరుగుతూ ఉంది. ఇది అందరూ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా తీసుకోవాల్సిన విషయము, విధానము. మన జీవనానికే, మన సమగ్రతకే ఆటంకం కలిగే చర్య. దీన్ని జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షుల వారితో పాటు రాష్ట్రంలో ఉన్నటువంటి జనసేన అందరి తరఫున మేము ముక్తకంఠంతో ఖండిస్తూ ఉన్నాం.
ఈ దుశ్చర్యలకి భారత ప్రధాని, ప్రపంచం శాంతి కాముకంగా ఉండాలని కోరుకున్న భారత ప్రధాని గారు కూడా ఒక్కసారి ఆలోచించండి. శాంతి శాంతి అంటే చేతగానితనంగా పక్క దేశాలు చూస్తూ ఉన్నాయి. ఈరోజు భారతదేశ యువతను అరగంట వదిలితే అటువంటి శత్రు దేశాలని సర్వనాశనం సర్వనాశనం బూడిద చేసడానికి యువత సన్నద్ధంగా ఉంది. దయచేసి మీరు భారత ప్రభుత్వం, ప్రధానమంత్రి గారు అయితేనేమి, అమిత్ షా గారు అయితేనేమి, మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, వాళ్ళు ఆదేశించిన ఏ ఆదేశాన్నైనా శిరసా వహించి భారతదేశాన్ని ఇటువంటి దాడులు జరగకుండా కాపాడుకుంటాం. యువత సిద్ధంగా ఉంది. మీరు ఈ యువతకు ఒక మంచి మార్గదర్శకాలు ఇవ్వాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం.
గౌరవ భారత ప్రధానికి ఈరోజు నేను విన్నవించుకుంటా ఉన్నా, కశ్మీర్లోని పెహల్గాన్ ఉగ్రవాద దాడికి దీటుగా ప్రధాని గారు ఇండస్ నీటిని రద్దు చేస్తూ పాకిస్తాన్కి సరైన దెబ్బ చెప్పారు. దాన్ని మేము పూర్తిగా స్వాగతిస్తున్నాం. అది సరిపోదు సార్. ఒక ఐడి చూసి ప్యాంటు విప్పదీసి వీళ్ళు హిందువులే నిర్ధారించి నిర్దాక్షిణ్యంగా చంపేశారు సార్. మా ఆంధ్రప్రదేశ్ కావలికి చెందిన మధుసూదన్ అనే జన సైనికుడిని వాళ్ళ భార్య పక్కనే నువ్వు హిందువా కాదా, హిందువా కాదా అని అయినా కూడా ఆయన హిందువు కాదని చెప్పకపోవడంతో ఆయన తల పేల్చేశారు సార్. సార్, ఇది ముఖ్యంగా ఒక మతాన్ని టార్గెట్ చేసి చేసిన దాడులు సార్. ఛత్రపతి శివాజీ, ఛత్రపతి సంభాజీ నడియాడిన నేలలో మతం పేరుతో మారణకాండ సృష్టించారు సార్ ఆ ఉగ్రవాదులు. సార్, ఈ విధంగా మిమ్మల్ని ఒకటే కోరుకుంటా ఉన్నాం, ఒక్క అవకాశం, ఒక్కసారి మీరు యుద్ధం అని చెప్పండి. అలాగే ఒక్క అవకాశం భారత సైన్యంతో పాటు మా భారతీయ యువతకు ఒక అవకాశం కల్పించండి సార్. ఉగ్రవాద ఉనికి లేకుండా ఊడ్చేస్తాం సార్. జై మోడీ, జై భారత్, జై హింద్,
జై పవన్.
ఈరోజు నిన్న జరిగిన ఉగ్రవాదము మన ప్రపంచంలోనే కోలుకోలేని దెబ్బతీయాలని పాకిస్తానీలు మన భారతదేశం చాలా ముందుకెళ్తుంది. అలాగే ఎప్పుడైనా సరే మన భారతదేశం, మన మోడీ గారు ఇతర దేశాలకు పోయి సంబంధాలు కలుపుకొని, అలాగే అమెరికా ఉపాధ్యక్షుడు మన ఇండియాకు వచ్చినప్పుడే ఈ ఉగ్రవాద దాడి చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. మా అధినాయకుడు మా ప్రతి క్షణమే ఆలోచించి చాలా తీవ్రంగా 3 రోజులు ప్రగాఢ సానుభూతి ప్రకటించి మమ్మల్ని అందరినీ ఉత్తేజపరిచిన. అలాగే మోడీ గారికి, అమిత్ షా గారికి, కేంద్ర ప్రభుత్వానికి మేము తెలియజేయడం ఏమనగా, ఈరోజు మనము ఇంతకుముందు ఒకటి సర్జికల్ స్ట్రైక్ జరిగింది. అలా కాకుండా మన జోలికి మన భారత వైపు చూడాలంటే ఏ దేశమైనా ఉచ్చ పోసుకోవాలా, అలా చేయాలని మేము యువత తరపున మేము కోరుతున్నాము. మోడీ గారికి భారతదేశం మొత్తం, అఖిలపక్షం మొత్తం ఏకదాటిగా మోడీ గారికి సపోర్ట్ ఉంటుంది. మీరు ఏమి చేసినా కూడా భారతదేశం మీ వెనకాల ఉంటుందని మీరు గుర్తుపెట్టుకొని మన భారతీయులు ఎక్కడ పోయినా కూడా కాలరెగరేసినట్టు బతకాలని మీ వల్ల ఇప్పుడు వరకు మన భారతదేశం ఎక్కడ పోయినా కూడా కాలరేసి పోతుంది. దాన్ని ఉమ్ము చేయాలని ఈరోజు ప్రపంచ దేశం ముందర మనల్ని దోషులుగా నిలబెట్టాలని వాళ్ళు చేసిన ప్రయత్నము ఈరోజు మీరు వాళ్ళకు నీళ్లు కాదు, వాళ్ళు తిండి కూడా లేకుండా చేయాలా. దానికి మేము పూర్తి మద్దతు తెలుపుతున్నాం. జై జనసేన.